Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఏపీఎస్ఎల్ పిఆర్బి ఏపీ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిన విషయం మనందరికీ తెలిసింది. ప్రిలిమినరీ ఎగ్జామ్ జరిగింది. అలాగే ఈ సంవత్సరము డిసెంబర్ చివరి వారం నుంచి ఈ యొక్క ఫిజికల్ ఈవెంట్స్ నిర్వహిస్తామని అయితే కూడా మనకి ఈ యొక్క ఏపీఎస్ఎల్ పిఆర్బి వారు అయితే చెప్పడం జరిగింది. సో ఏపీఎస్ఎల్ పిఆర్బికి సంబంధించి డిసెంబర్ లాస్ట్ వీక్లో ఈవెంట్స్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. అయితే ఈ వీడియో ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏపీ కానిస్టేబుల్ అభ్యర్థులైనటువంటి 95,208 మంది కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఈ విషయం చాలామందికి తెలుసు, ఇంకా చాలామందికి తెలియాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఆల్రెడీ మనకి గత సంవత్సరము గత ప్రభుత్వము 2023వ సంవత్సరము సెప్టెంబర్ నెలలో మనకి ఈవెంట్స్ అయితే నిర్వహించడం జరిగింది. ఆ ఈవెంట్స్లో కొన్ని మిస్టేక్స్ అయితే చేయడం జరిగింది. ఆ మిస్టేక్ చేయడం వల్ల వేలాది మంది అభ్యర్థులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఈ కానిస్టేబుల్ ఈవెంట్స్కి సంబంధించి అలా ఎవరు కూడా నష్టపోకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా అభ్యర్థులకి అవేర్నెస్ కల్పించడంతో పాటుగా ఏపీఎస్ఎల్ పిఆర్బి వారికి అయితే ఒక విజ్ఞప్తి చేయడం అయితే జరుగుతుంది. గత సంవత్సరం ఎస్ఐ నోటిఫికేషన్లో జరిగే పొరపాట్లను అధిగమించి అంతా కూడా సవ్యంగా నిర్వహించమని అయితే కోరడం జరుగుతుంది. ఆ పొరపాట్లో ఒక ముఖ్యమైన పొరపాటు గురించి అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలా జరగకుండా, అంటే ఎస్ఐ ఈవెంట్స్లో జరిగినట్టు జరగకుండా ప్రభుత్వాన్ని సంబంధిత డిపార్ట్మెంట్ ఏపీఎస్ఎల్ పిఆర్బిని అయితే ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క ఈ యొక్క జరగకూడదని అయితే ప్రతి ఒక్కరు కూడా హ్యాండ్ రైజ్ చేసి మనము ఇలా మంచిగా జరిగేటట్టయితే మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఈ ఏపీఎస్ఎల్ పిఆర్బికి సంబంధించి అసలు జరుగుతున్నటువంటి పొరపాటు ఏమిటంటే, ఒకసారి మనం కంపేర్ చేస్తే గత తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఇప్పుడు ప్రభుత్వం కాకుండా 2019 వరకు ఉన్నటువంటి ప్రభుత్వము రెండుసార్లు ఏపీఎస్ఎల్ పిఆర్బి ద్వారా కానిస్టేబుల్ మరియు ఎస్ఐ నోటిఫికేషన్లు అయితే విజయవంతంగా ముగించడం అయితే జరిగింది. అయితే అందులోకి మొన్న ఈ యొక్క వైసీపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఏపీఎస్ఎల్ పిఆర్బికి సంబంధించి ఎస్ఐ నోటిఫికేషన్కి సంబంధించి ఈవెంట్స్ నిర్వహించింది. అందులో ముఖ్యమైన పొరపాటు ఏమిటంటే 100 మీటర్స్ రన్నింగ్ అండి.
100 మీటర్స్ రన్నింగ్. ఈ 100 మీటర్స్ రన్నింగ్ వల్ల పొరపాటు ఏం జరిగింది, అభ్యర్థులు ఎక్కడ నష్టపోయారు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇది 100 మీటర్ల ట్రాక్ అని మనం అనుకుందాం. ఈ 100 మీటర్ల ట్రాక్ సంబంధించి ఈవెంట్స్ మనకి ఎప్పుడు కూడా ఈ యొక్క IFRID ద్వారా, సెన్సార్ సిస్టమ్ ద్వారా ఈవెంట్స్ని అయితే నిర్వహించడం జరుగుతుంటుంది. అయితే గత తెలుగుదేశం ప్రభుత్వము చాలా చక్కగానే నిర్వహించింది అనుకోవాలి. మొన్న వైసీపీ గవర్నమెంట్తో కంపేర్ చేస్తే వైసీపీ గవర్నమెంట్ చేసినటువంటి ముఖ్యమైన పొరపాటు ఏమిటంటే 100 మీటర్ల రన్నింగ్లో వందలాది వేలాది మంది అయితే నష్టపోయారు. అది ఎలాగో చెప్తాను వినండి. ఈ కానిస్టేబుల్కి సంబంధించి మాత్రం ఎవరు కూడా నష్టపోవడానికి వీలు లేదు. ఇది నేను చెప్పినట్టు ఒకసారి ప్రతి ఒక్కరు కూడా రైట్ చేయాలి. ఏం చెప్తానో చూడండి. 100 మీటర్స్ రన్నింగ్ అనగానే ఫస్ట్ బిగినింగ్ ఉంటుంది, తరువాత ఫినిషింగ్ ఉంటుంది. ఎక్కడ మనం బిగిన్ చేస్తే ఎక్కడ ఫినిషింగ్ ఉంటుంది. సో అంటే ఫర్ ఎగ్జాంపుల్ 4 మెంబర్స్ని ఒకసారి నిర్వహిస్తారు అనుకుందాం. అంటే కొన్ని సందర్భాల్లో 5 మెంబర్స్ ఉంటుంది, 6 మెంబర్స్ ఉంటుంది. Number 1, number 2, number 3, number 4. ఇక్కడ స్టార్ట్ చేస్తారు, ఇక్కడ ఫినిష్ చేస్తారు. ఇది 100 నిమిషాలు. సాధారణ అభ్యర్థులు పురుషులకు 15 సెకండ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ 15 సెకండ్స్ కంటే ముందుగా వస్తే క్వాలిఫై అయినట్టు, 15 దాటిపోతే డిస్క్వాలిఫై అయినట్టు. సో 11 లేదా 12, 10.5, 13 మంచిగా వస్తే మెరిట్ వస్తుంది. అయితే గత ఎస్ఐ నోటిఫికేషన్లో జరిగినటువంటి పొరపాటు ఏమిటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక సెన్సార్ ఉండాలండి స్టార్ట్ అయినప్పుడు. ఫినిషింగ్ దగ్గర ఇక్కడ ఒక సెన్సార్ ఉండాలండి. పైన పోల్స్ ఉంటాయి కదా, అటు ఒకటి ఇటు ఒకటి ఉంటుంది, పైన సెన్సార్ పెడతారు. అందులో లోపల దూరిపోతే, అక్కడ మనం లోపల దూరి అవతలకు మనం వెళ్ళిపోతే మనం క్వాలిఫై అయినట్టు. ఇక్కడ మనం దూరినప్పుడు ఎంత టైం అయితే ఇక్కడ రికార్డ్ అవుతుందో అదే మన టైమింగ్. అయితే ఇక్కడ పొరపాటు ఏమిటంటే, ఇక్కడ 1 2 3 4 అన్నాం కదా, ఈ 1 2 3 4 ఎలా ఉండాలంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ పొజిషన్ 1 అండి, ఇక్కడ నెంబర్ 2 వాడు పొజిషన్ ఇక్కడ ఉంటుంది, నెంబర్ 3 వాడు పొజిషన్ ఇక్కడ ఉంటుంది, నెంబర్ 4 వాడు పొజిషన్ ఇక్కడ ఉంటుంది. అయితే ఇక్కడ పొరపాటు ఏం జరుగుతుందంటే, ఇటువైపు సెన్సార్ పెట్టడం లేదు. ఓకే, ఇంకా ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో తెలీదు. అప్పుడు గతసారి నిర్వహించినటువంటి రెండు వైపులా కూడా సెన్సార్ పెడితే నో ప్రాబ్లం, అందరూ హ్యాపీ. అలా కాదని చెప్పేసి మన వైసీపీ ప్రభుత్వం వలె ఫినిషింగ్ టచ్లో మాత్రమే సెన్సార్ పెట్టి బిగినింగ్లో సెన్సార్ పెట్టకపోతే తీవ్రంగా నష్టపోతారు. ఎలా నష్టపోతారంటే, ఇక్కడ సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, కానిస్టేబుల్లో లేదా ఏఎస్ఐలు ఎస్ఐలు సంథింగ్ ఉంటారు. వాళ్ళని ఒక్కొక్కరికి ఒకరిని పెడతారు.
ఒక్కొక్కరిని ఒకరు పెట్టాక వాళ్ళకి ఇక్కడ వాళ్ళు విజిల్ are clap ఏదో ఒకటి ఉంటుంది, ఆ సౌండ్ చేశాక వెళ్ళాలి. ఆ సౌండ్ చేశాక వీళ్ళు ఇక్కడ స్టార్ట్ అయితే ఇది ఫినిషింగ్ తీసుకుంటుంది. ఇంతకు ముందు ఎలాగా, ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ సెన్సార్ ఉంది కదా, ఇక్కడ సెన్సార్ ఉంటే ఈ విజిల్తో వీటితో సంబంధం లేకున్నా ఇక్కడ స్టార్ట్ అయిన అభ్యర్థి ఇక్కడికి ఎప్పుడైతే వెళ్తున్నాడో అప్పుడే స్టార్ట్ అవుతుంది మనోడి యొక్క టైమింగు. ఎందుకంటే ఇక్కడ సెన్సార్ క్యాచ్ చేస్తుంది, రికార్డ్ చేస్తుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి 100 మీటర్స్ అనుకున్నాం కదా, ఇక్కడ ఫినిష్ చేస్తే ఈ యొక్క బిట్వీన్ ఎంతైతే టైం ఉందో ఆ టైమే రికార్డ్ అవుతుంది. ఇలా కాకుండా కానిస్టేబుల్ ఇక్కడ క్లాప్స్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు వెనక ముందు అవుతూ ఉంటారు. అర్థమవుతుందా? వెనక ముందు వాళ్ళు అవ్వడం అంటే ఇక్కడ వాళ్ళు ముందు నొక్కేయచ్చు టైము, లేదా కాస్త లేట్ అవ్వచ్చు. లేట్ అవ్వడం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఇక్కడి నుంచి పరిగెడతాడు కదా, ఇక్కడి నుంచి వాడు పరిగెట్టాలి. ఇక్కడి నుంచే ఇప్పుడు ఇక్కడ అభ్యర్థి స్టార్ట్ చేస్తే ఇక్కడి నుంచే అభ్యర్థి స్టార్ట్ చేస్తాడు రన్నింగ్, ఇక్కడి నుంచే టైం అనేది రన్ అయిపోతుంది. ఇక్కడికి వెళ్ళాక ఫినిష్ అవుతుంది. అంటే అక్కడ టైం ఎవరు, ఆ యొక్క పోలీసు వారే ఆ టైంని అయితే కొట్టేసి వాళ్ళు క్లాప్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అలా కాకుండా సెన్సార్ అనుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడ పరిగెట్టేటప్పటికే వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళిపోతారు. అంటే డెప్త్ లెవెల్ అనేది ఫోర్స్ అనేది అందుకున్నాక ఇక్కడికి వెళ్ళాక స్టార్ట్ చేస్తే ఇక్కడికి వెళ్ళాక ఫినిష్ అయిపోతుంది, వాళ్ళకి కలిసి వస్తుంది. సో మనమందరూ కూడా APSLPRB వారికి, ప్రభుత్వం వారికి ఏం విజ్ఞప్తి చేయాలంటే రెండు వైపులా కూడా సెన్సార్ ఉండాలి. రెండు వైపులా కూడా సెన్సార్ ఉంటే అందరికీ న్యాయం జరుగుతుంది. అలా కాకుండా అక్కడ పోలీసులు అది నొక్కేసి క్లాప్స్ కొట్టేసి పంపిస్తే గనక ఒకరు వెనక ఒకరు ముందు అవుతారు, ఒకరు టైం ముందే నొక్కేస్తారు, కొందరు వెనక నొక్కేస్తారు. ఇలా కాకుండా ఇక్కడ లోపలికి వెళ్ళగానే సెన్సార్ స్టార్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఎందుకంటే మనకు RFID మనకు ఉంటుంది బాడీకి, ఇక్కడ సెన్సార్ ఉంటుంది. ఈ RFID కట్టుకొని ఆ సెన్సార్ లోపలికి మనం వెళ్తే టైం స్టార్ట్ అయిపోవాలి, అవతల అది మళ్ళీ దాటితే టైం ఫినిష్ అయిపోవాలి. అలాగైతే అందరికీ న్యాయం జరుగుతుంది. అలా కాకుండా ముందు వైపు సెన్సార్ పెట్టకపోవడం వలన చాలామందికి అన్యాయం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. ఈ యొక్క థాట్ ఏదైతే ఉందో ఈ ఆలోచన ప్రభుత్వం వరకు వెళ్ళేటట్టయితే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా రిక్వెస్ట్ చేయాలి సంబంధిత అధికారుల్ని, ప్రతి ఒక్కరిని కూడా. అంటే ఈవెన్ మనం అట్లీస్ట్ ఎస్పీ గారికైనా రిప్రజెంటేషన్ ఇస్తే, ప్రతి ఎస్పీ గారు కూడా ఇస్తే అంటే క్లియర్గా మనం తెలియపరచాలి. APSLPRB SI ఈవెంట్స్కి ఎవరైతే వెళ్ళారో అందులో ఒక 30-40 మంది అభ్యర్థులను తీసుకొని ఎస్పీ గారిని కలిస్తే ఏం అన్యాయం జరిగింది, ఎలా నిర్వహిస్తే బాగుంటుందని చెప్పేసి మనం సూచనలు చేస్తే ఒకసారి పరిశీలిస్తారు. ఇదే బెస్ట్ కాబట్టి ఇదే పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, మరొక విషయం ఏమిటంటే రన్నింగ్. ఇక్కడ ఏదైతే APSL PRB 100 metres ఉందో కొన్ని సెంటర్లో గతసారి ఎస్ఐ ఈవెంట్స్కి సంబంధించి కొన్ని సెంటర్లో స్పైక్స్ అనేది అలౌ చేశారు, కొన్ని సెంటర్లో స్పైక్స్ అయితే అలౌ చేయలేదు. సో ఈ APSL PRB constable ఈవెంట్స్కి సంబంధించి మాత్రము అన్ని సెంటర్లో కూడా స్పైక్స్ షూస్ అయితే అలౌ చేసేటట్టయితే స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేయాలని చెప్పేసి కూడా మనమందరూ కూడా విజ్ఞప్తి చేయాలి. సో స్పైక్స్ అనేది పక్కన పెట్టినా కూడా 100 మీటర్స్ మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఒకవైపు సెన్సార్ లేకపోతే అక్కడ కానిస్టేబుల్ చేసిన పొరపాటు కానీ మనకు ముందు నొక్కేసాడు అనుకోండి టైము, కానిస్టేబుల్ ముందు టైం నొక్కేసి వెనక్కి క్లాప్స్ కొట్టాడు అనుకోండి, అక్కడ 2 సెకండ్లు అయిపోతే భవిష్యత్తు అనేది ఆగమాగం అయిపోతుంది. అలా కాకుండా గుర్తుపెట్టుకోండి, ఒక మిషన్ని మనిషి కనిపెట్టినా కూడా మనిషి కంటే పర్ఫెక్ట్గా మిషనే రిజల్ట్ ఇస్తుంది, అందులో ఏ విధమైన డౌట్ లేదు. మనము కొంత అటు ఇటుగా ఉండి ఏదో ఆలోచనతో ఉండి ముందే మనం టైం నొక్కేసి వెనక్కి గనక ఒకసారి మనం నొక్కితే 2-3 సెకండ్లు పోతే అభ్యర్థి చాలా బాధపడతాడు. రెండోది ఇక్కడ అభ్యర్థి స్టార్ట్ అవుతాడు కాబట్టి ఇక్కడి నుంచే టైం కంటిన్యూ అయిపోతుంది కాబట్టి ఆ రకంగా కూడా ఇబ్బంది పడతాడు. కాబట్టి అలా జరగకుండా రెండు వైపులా కూడా ఈసారి సెన్సార్ ఖచ్చితంగా ఉండాలి. దీనికి సంబంధించి మీరు కూడా రావాలి, నేను కూడా దీనికి సంబంధించి పోరాటం అయితే చేస్తాను. లేదు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళే రెండు వైపులా పెట్టేస్తే no problem, we are very happy. అలా కాకున్నా కానీ మొన్న వైసీపీ లాగే అదే టెండర్ పెట్టేసి ఆ వాళ్ళనే పెట్టేసి ఒకవైపే సెన్సార్ పెడితే కనుక అందరూ అభ్యర్థులు నష్టపోతారు. ఇది జరగకుండా ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాలి. ఇలా కాకుండా నోటీస్ వచ్చేసి ఈవెంట్స్ డేట్స్ వచ్చేసి ఈవెంట్స్ వెళ్ళిన రోజు మనం ఏదో అలాగ అయిపోతుంది ఇలాగ అయిపోతుంది అంటే మనం సాధించేది ఏమీ ఉండదు. అలా కాకుండా ముందే ప్రతి ఒక్కరు కూడా మేల్కొని ఇలా జరిగేటట్టయితే మనమైతే అందరూ కూడా పోరాటం చేయాలి. సో ఇంకా ఎవరైతే గ్రౌండ్ ప్రారంభించలేదో చాలా తక్కువ టైం ఉంది మీ అందరికీ కూడా, 50 రోజులు కూడా లేదు కాబట్టి గత నెలలో మనకు దీనికి సంబంధించి నోటీస్ కూడా రావడం జరిగింది. సో మరొక 40 రోజులు మాత్రమే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవ్రీడే ప్రాక్టీస్ చేయండి. ఎస్పెషల్లీ ఎవరైతే ఏపీఎస్పీ కానిస్టేబుల్ సాధించాలనుకుంటున్నారో మీరు ఎక్కువ సమయం గ్రౌండ్లో గడపండి. ఈవెంట్స్కి సంబంధించి APSL PRB ఎస్ఐగా APSL PRB constable 100 metres running కావచ్చు, 1600 మీటర్స్ రన్నింగ్ కావచ్చు, లాంగ్ జంప్ కావచ్చు. మీకు ఎవరికైనా కోచింగ్ కావాలంటే, ఉచిత కోచింగ్ కావాలంటే విజయనగరంలో ఉచితంగానే కోచింగ్ ఇస్తున్నాం. 8332925030 నెంబర్కి మీరు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి, డైరెక్ట్గా వచ్చేయవచ్చు. ఫ్రీగానే మేమైతే కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Okay, clear. అలాగే దీంతో పాటుగా ఎవరైతే మెయిన్స్ కోసం ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి అని చదువుతున్నారో, ఎవరైతే ఖచ్చితంగా ఉద్యోగం కొట్టాలి అని ప్రిపేర్ అవుతున్నారో మీ అందరికీ కూడా ఒక చిన్న న్యూస్ ఏమిటంటే మా Naidu Exam Warriors mobile యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. APSL PRB ఏ పేపర్ చూసుకున్నా కూడా అత్యంత కఠినాతి కఠినంగా సైన్స్ నుంచి అయితే ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. వాటిని ఓవర్కమ్ చేసే విధంగా సైన్స్ అద్భుతమైనటువంటి కంటెంట్తో ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ, బయాలజీ సంబంధించినటువంటి అతి తక్కువ టైంలో మనము చదవగలిగేటట్టు అయితే రూపొందించినటువంటి సైన్స్ పీడిఎఫ్ అయితే మన యాప్లో అందుబాటులో ఉంది. అలాగే క్లాసెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. అలాగే అర్థమెటిక్ క్లాసెస్, అలాగే జీకే క్లాసెస్ కూడా మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. అత్యంత తక్కువ ధరకే మీకు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా చదవండి, ఉద్యోగం సాధించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best and thank you one and all.